వినయం డెఫినేషన్ నేను వెతికాను. నాకు ఆత్మీయంగా ఒక డెఫినేషన్ బాగా నచ్చింది. క్రైస్తవ ప్రవర్తన ప్రకారం వినయం దేవుని కృప. అది ఎప్పుడైతే నీకు ఉన్నదని గ్రహిస్తావో అప్పుడు దాన్ని పోగొట్టుకుంటావు. వినయం అనేది నీకు నువ్వు సంపాదించుకోలేవు. నేను వినయంగా ఉంటాను అనుకుంటే అది నీవు ఉండలేవు. నేను వినయం గలవాన్ని అని ఎప్పుడైతే నీవు అనుకుంటావో అప్పుడు నువ్వు పోగొట్టుకుంటావు. ఎందుకంటే నేను వినయం గలవాన్ని అని నీవు తలంచుకొని నిన్ను నువ్వే తగ్గించుకుంటున్నావు అని తలంచుకొని నిన్ను నువ్వే హెచ్చించుకుంటున్నావు. నీవేమనుకుంటున్నావు అంటే నేను అందరికంటే తగ్గించుకుంటున్నాను. అందరికంటే నువ్వే హెచ్చించుకుంటున్నావు నీ మాటల్లో. అంటేనే నేనని నువ్వెట్లా చెప్తావు? చెప్పకూడదు కదా. సంఘం సాక్ష్యం ఇవ్వాలి, కుటుంబం సాక్ష్యం ఇవ్వాలి, నీ పిల్లలు సాక్ష్యం ఇవ్వాలి, దేవుని సేవకుడు సాక్ష్యం ఇవ్వాలి, లేకపోతే దేవుడు సాక్ష్యం ఇవ్వాలి. నీకు నువ్వెలా చెప్పుకుంటావు? నీకు నీవు వినయం ఉంది అని నీవు చెప్పుకున్నప్పుడు అది నీవు పోగొట్టుకుంటావు.